Hi hello welcome to my channel. ఇది దసరా ముందు రోజు ఇలా గోరింటాకునైతే కొమ్మలుగా కోసుకొని వచ్చి ఆకునైతే తుంచి పక్కన ఉంచాను. ఈవినింగ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లులన్నీ క్లీన్ చేసి వచ్చిన తర్వాత దాన్ని మిక్సీకి అయితే వేయాలి. ఈవినింగ్ ఫోర్కి అలా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికా నుండి అత్తయ్య వాళ్ళ ఇంటికి టెన్ మినిట్స్ ఆటోలో వచ్చేయచ్చు. అండ్ ఇక్కడ ఇల్లులు అయితే కొంచెం డస్ట్గా బల్లులు అవన్నీ ఖరాబ్ చేసినాయి. ఇవన్నీ క్లీన్ చేసి అయితే మాప్ పెట్టాలి. ఇది బయట పంచ అండ్ అక్కడ దారి కనిపిస్తుంది. దారి మొత్తం మొక్కలే ఉన్నాయి. ఎక్కడ పాములు వస్తాయని కొంచెం భయం వేసింది. అండ్ ఈ ఇల్లులన్నీ క్లీన్ చేసి మాప్ పెట్టాలి. అండ్ ఇల్లులు అయితే క్లీన్ చేయడం అయిపోయింది. ఇక్కడ గ్యాస్ స్టవ్ను కూడా క్లీన్ చేసేసాను. అండ్ మొత్తం బయట కూడా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసి పసుపు కుంకుమ అయితే వేసాను. ఎందుకంటే దసరా రోజు మా హస్బెండ్ వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో అమ్మవారి పూజ ఉంది. వాళ్ళ ఇల్లులన్నీ నీట్గా కట్టుకొని అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఈ దేవుడి పటాలు, దేవుడి గుడి అంతా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. అండ్ పైన కూడా ఒక రూమ్ ఉంది. అప్పటికి చీకటి పడిపోయింది. క్లీన్ చేయకుండా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇది మొత్తం క్లీన్ చేసి ఈ ఒక్క రూము అలా ఉంచడం ఎందుకని అది కూడా క్లీన్ చేసేసాను. అది ఏం తీయలేదు క్లీన్ చేసేది, ఒక్కదాన్నే తీసుకుంటా చేయాలి కదా, అందుకే ఇది కూడా క్లీన్ చేసేసి త్వరగా అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ గోరింటాకునైతే మిక్సీకి వేసాను. ఇందులో మజ్జిగ, చింతపండు యాడ్ చేశాను. ఒక్క కూడా యాడ్ చేశాను. మా అమ్మ కొంచెం షుగర్ యాడ్ చేస్తే బాగా పండుద్దంటే షుగర్ కూడా యాడ్ చేశాను. మొత్తం మిక్సీ చేసిన తర్వాత దీనిలో ఒక నిమ్మకాయ పిండి పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. అండ్ ఆద్య పాపకైతే చాలా ఇష్టం, కానీ పెట్టుకున్నంతసేపే ఎప్పుడెప్పుడు తీసేద్దామా అని చూస్తుంది. తన లెటర్, తన నేమ్లో లెటర్ అలా పెట్టాలంట తనే చెప్పింది. రెండు చేతులకి రెండు కళ్ళకైతే పెట్టుకుంది. ఒక థర్టీ మినిట్స్ కూడా ఉంచుకోలేదు, ట్వంటీ మినిట్స్లోనే తీసేసింది. పర్లేదు, బాగానే పండింది. ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను. నేనైతే ఎక్కువసేపు ఏమి ఉంచుకోలేదు, నేను థర్టీ మినిట్స్ ఉంచి తీసేసాను. అప్పటికి నిద్ర వచ్చేస్తుందని. ఇంకా పండగ రోజు మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ రెడీ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ అయితే వచ్చేసి ముందు రోజే క్లీన్ చేశాను కదండి, మామూలుగా చిమ్మేసుకొని ఇంటికి తోరణాలు అవన్నీ కట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో పూజ అని చెప్పాను కదండి, పూజ అయితే బాగా జరిగింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత భోజనాలు కూడా అక్కడే చేసేసాము. భోజనాలు అయితే చాలా ఐటమ్స్ పెట్టారు.
అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టయాన్ని ఇంకా అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. ఇంకా చూద్దామని వెళ్దాము. ఆద్యపాప అయితే నమస్కారం చేసుకుంటుంది. అండ్ డీజేలు అన్నీ పెట్టారు, కానీ ఏమి డ్యాన్స్ చేసే వీడియోస్ ఏం తీయలేదు. చిన్న చిన్న క్లిప్స్ ఊరికనే నేను తీసినవి అలా యాడ్ చేశాను. ఒక్కదాన్నే తీసుకోవాలి కాబట్టి కొంచెం కొంచెమే తీశాను, ఎక్కువ ఏం తీయలేదు. అండ్ అమ్మవారు అయితే చాలా కలగా చాలా అందంగా బాగున్నారండి. ఇంకా ఈవినింగ్ కొంచెం చీరాలలో పని ఉంటే చీరాల అయితే వెళ్ళాము. చీరాలలో కూడా ఏం తీయలేదు, చీరలు తీసుకోవాలైతే వెళ్ళాము. ఇంకా బయట అక్కడ అమ్మవారికి ఇలా డెకరేషన్ చేస్తే కొంచెం తీశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పావులూరు వెళ్ళాలండి. పావులూరుకి పావులూరుకి మా ఊరు నుండి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆటోలో అయితే వెళ్ళాము. ఆటో మాట్లాడుకుని టూ ఇయర్స్ నుండి వెళ్ళాలనుకుంటున్నాము, కుదరలేదు. ఇది చీరాల చుట్టుపక్కల ఉండే వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. పావులూరులో ఆంజనేయ స్వామి చాలా ఫేమస్ అండి, పవర్ఫుల్. అండ్ ఇక్కడ అంతకుముందు పత్తి పొగాకు అలా ఉండేవి, లేకపోతే ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు వరి మొక్కలు వేశారు, చాలా పచ్చగా బాగుందని తీశాను. అండ్ పావులూరు అయితే రీచ్ అయిపోయాము. ఇది ఇప్పుడు ఈ గుడి చాలా డెవలప్ అయిందండి. అంతకుముందు ఓపెన్గా ఉండేది, ఇప్పుడు చుట్టూ కటకటాలు అన్నీ కట్టి చాలా బాగుంది. ఇంకా చుట్టుపక్కల అయితే ఇలా కొట్లు అన్నీ ఉంటాయి. అక్కడ కావాల్సినవి టెంకాయలు అన్నీ నిమ్మకాయలు తీసుకొని అయితే కాళ్ళు కడుక్కోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. ఇంకా కాళ్ళు కడుక్కోవడానికి అయితే వెళ్ళాము. ఈ చుట్టుపక్కల అయితే రూమ్స్ అవి కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ ఇప్పుడే పెట్టారనుకుంటా పిల్లలు ఆడుకోవడానికి, అవి అన్నీ అంతకుముందు ఉండేవి కావు. అండ్ ఆ పక్కనే శివాలయం కూడా ఉంటుంది. ఇదేనండి పావులూరు గుడి, ఆంజనేయ స్వామి. పైన ఇలా ఓపెన్గా ఉంటుంది. ఇది ఎందుకు అంత క్లియర్గా తెలియదు. ఎండ వాన అనేది డైరెక్ట్గా ఆ దేవుని మీద కలా పడాలి అంటారు. అది ఎప్పుడో క్లోజ్ చేసినా కూడా ఆ విగ్రహం అనేది పెరుగుతూ ఉంటుంది అని అంటారు. నాకు అంత క్లారిటీగా తెలియదు. ఇంకా చుట్టుపక్కల అయితే ఇలా రాముని యొక్క చరిత్ర మొత్తం ఉంటుంది. రాముని జననం మొత్తం, శివుని శివధనుసు విరి విరచడం, సీతా కళ్యాణం అన్నీ రాముడి గురించి మొత్తం ఉంటుంది. అసలు ఆ చరిత్ర మొత్తం కింద రాసి ఉంటుంది. అండ్ ఆ బొమ్మలు కూడా చాలా అందంగా దానికి తగ్గట్టే భలే పెట్టారు, చాలా నీట్గా. వాలి సుగ్రీవుల యుద్ధం, హనుమంతుడు సముద్రాన్ని దాటుట, సీత దగ్గరికి వెళ్ళి ఆ ముద్రికనిచ్చుట, లంకా దహనము, ఇవన్నీ చాలా నీట్గా దానికి తగ్గట్టు ఆ బొమ్మలు అయితే ఉంటాయి. దాని కింద ఆ చరిత్ర మొత్తం రాసి ఉంటుంది.
మొత్తం అయితే ఇది. అండ్ ఆ పక్కనే శివాలయం ఉంటుంది, శివాలయానికి కూడా వెళ్ళాము. ఆ పక్కనే కొలను ఉంటుంది, చాలా బాగుంటుంది. శివాలయంలో అయితే ఏం తీయలేదు. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.